హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. Vinayaka Chavithi శుభాకాంక్షలు అందరికీ. చాలా మంది నాకు ఒకటే రిపీటెడ్ గా కొన్ని కమెంట్స్ చేస్తున్నారు, టీ పొడి ఏది తీసుకుంటే బాగుంటది, ఏ టీ పొడి రికమెండ్ చేస్తారు మీరు, మీరు మంచి టీ పొడి ఉంటే చెప్తారా అని చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఈరోజు చిన్న వీడియో చేయడం జరిగింది. దానికోసం మనం మార్కెట్ లో ఏ టైప్ ఆఫ్ టీ పొడి మనకు దొరుకుతుంది, ఏ టైప్ ఆఫ్ టీ పొడి తీసుకుంటే టీ బాగుంటుంది, హెల్త్ కి మంచిది అనేది మీకు ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఓకే అండి, మరి ఆ టీ పొడులు ఏంటో చూద్దామా? Okay right. ఇగో అండి, మార్కెట్ నుంచి ఒక రెండు రకాల టీ పౌడర్లు మీకోసం తీసుకురావడం జరిగింది. సో ఒకటి వచ్చేసి ఇది కిలో వచ్చేసి అంటే 100 నుంచి 200 లోపే ఉంటుంది టీ పొడి. ఇది వచ్చేసి 300 నుంచి 400, 300 ప్లస్ నుంచి స్టార్ట్ అవుతుంది టీ పొడి. సో ఈ రెండు టీ పొడుల్లో తేడా ఏంటనేది మీకు చూపిస్తాను, నేను క్లియర్ గా లైవ్ లో చూపిస్తాను. సో ఏ టీ పొడి తీసుకుంటే మీకు హెల్త్ కి మంచిది, టేస్ట్ బాగుంటుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. సో మనం ప్రాక్టికల్ గా ఎలా చేయాలి, టీ పొడి ఎలా చెక్ చేయాలి ఏంటనేది మీకు ఏంటంటే సింపుల్ గా ఒక చిన్న ప్రాక్టికల్ మీకు చేసి చూపిస్తాను. మీరు ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. మీరు వాడుతున్న టీ పొడి ఎలాంటిది ఏంటనేది మీకే క్లారిటీగా క్లియర్ గా అర్థమవుతుంది. సో రెండు గ్లాసులు తీసుకోండి, ఇలా దాంట్లో చల్లని వాటర్ వేసుకోండి. హాట్ వాటర్ కాదండి, చల్లని వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఓ రెండు గ్లాసుల్లో చల్లని వాటర్ వేసుకోవాలి. ఇది వచ్చేసి 300 అంటే 300 రూపాయలు ఆ ప్లస్ ఆ పైగా ఉండే రేట్ అండి టీ పొడి. ఇది వచ్చేసి 100 నుంచి 200 బిలో ఉండే టీ పొడి ఇది. సో ఈ రెండిట్లో తేడా ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి. ఇది లెస్ టీ పొడి అంటే 200 రూపాయలు, 150 నుంచి 200 రూపాయలు కిలో టీ పొడి ఇది. సో ఇది వేస్తున్నాను చూడండి.
చూసారా, వేసిన వెంబడే ఇలా కలర్ రిలీజ్ అవుతుంది. ఇది ఎంత డేంజర్ అంటే మామూలు డేంజర్ కాదు. ఇలాంటిది మీ ఇంట్లో ఉందేమో చూసుకోండి.
ఇది వచ్చేసి 300 రూపాయలు ప్లస్ టీ పొడి అండి. ఇది వేస్తున్నాను చూడండి.
త్రీ రోజెస్ కానీ, ఏవిటీ కానీ, రెడ్ లేబుల్ కానీ, చక్రా గోల్డ్ కానీ, ఇలాంటి ఏవైనా తాజ్మహల్ కానీ హై బ్రాండ్స్ చాలా బాగుంటాయి, చాలా మంచిది కూడా.
నీట్గా వచ్చిందా? చూసారు కదా, ఇది 150 రూపాయల టీ పొడి. ఇది 150 రూపాయల టీ పొడి చూసారా? అంటే మనం దీన్ని మరగబెట్టకుండానే ఇది మనకి కలర్ చూపించేస్తుంది. అంటే ఇది ఎంత వరస్ట్ టీ పొడి అంటే అంత వరస్ట్ టీ పొడి. ఇలాంటి టీ పొడులు మీ ఇంట్లో ఉన్నాయేమో చూసుకోండి. దీనివల్ల మనకి అనారోగ్యం తప్ప ఆరోగ్యం ఉండదు. తర్వాత ఏంటంటే ఇది చాలా టీ పొడిలో దమ్ము లేకపోవడం వల్ల దీంట్లో చాలా కలర్స్ అవి మిక్స్ చేసి మనకి పంపిస్తారు. సో ఇలాచి ఫ్లేవర్ అని ఆ ఫ్లేవర్ అని ఏవో ఆకులు వేసి మనకి ఇస్తారు. సో ఇది టేస్ట్ పక్కన పెడితే మన హెల్త్ దొబ్బుతుంది. సో దీన్ని ఖచ్చితంగా వాడకండి, ఇది మంచిది కాదు. చూశారు కదా, ఇది 300 రూపాయల టీ పొడి. సో నేను వేసిన తర్వాత ఎలా న్యాచురల్ గా ఎలా ఉందో అలానే ఉంది. అంటే ఇది బాయిల్ చేస్తే కనుక కలర్ వస్తుంది. సో ఇలాంటి టీ పొడి వాడితే మనకి చాలా హెల్తీ, చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి త్రీ అంటే చాలా మంది అడుగుతున్నారు నాకు డౌట్స్ ఏంటంటే ఎలాంటి టీ పొడి తీసుకోవాలి. ఎప్పుడు కూడా మనకి 300 రూపాయలు ఆ పైగా ఏది తీసుకున్నా సరే చాలా బాగుంటుంది, చాలా మంచిది, హెల్త్ కి చాలా మంచిది. ఇలాంటి టీ పొడి అయితే నేను రికమెండ్ చేస్తున్నాను. ఈ టీ పొడి ఇది ఇలా మీరు ఇంట్లో ఒకవేళ మీరు ఎలా చెక్ చేసుకోవాలనుకుంటే ఇలా నేను చెప్పిన విధానాన్ని మీరు చెక్ చేసి చూడండి. చాలా అసలుకి ఎలా అంటే మీకు మీరు వాడుతున్న టీ పొడి మంచిదా కాదా అనేది ఇది శాంపుల్ మీకోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఇదండి. ఓకే, thank you అండి.